ఒక బీచ్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడ పెద్ద జాతర లాంటి వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. జనం సందడి అంతా కలర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడే మనకి వాసంతి అనే ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఆమె ఒక ఓపెన్ స్టేజ్ మీద పెట్టిన సోఫాలో చాలా ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. ఆమె పక్కనే ఒక ముసలాయన ఫుల్లుగా మందు కొట్టి ఈ లోకంతో సంబంధమే లేదన్నట్లు పడుకుని ఉంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే రాత్రి మధ్యలో వాసంతికి మెలకు వస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే స్టేజ్ మీద వందల మంది జనం ఏదో నాటకం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే ఆమె దృష్టి పక్కన ఉన్న ఆ ముసలాయన మీద పడుతుంది. ఇంకా లేవలేదంటే ఆయన అని అనుమానం వచ్చి అతను గుండె మీద చేయేసి చూస్తుంది. అంతే, షాక్. అతను గుండె కొట్టుకోవట్లేదు, అతను చనిపోయి ఉంటాడు. వెంటనే వాసంతి భయపడకుండా ఆడియన్స్లో నుంచి ఒక అతన్ని పైకి పిలుస్తుంది. మీ పేరేంటి అని అడుగుతుంది. అతను నా పేరు బాలు అని చెప్తాడు. అప్పుడు వాసంతి, మిస్టర్ బాలు, ఈ ముసలాయన్ని ఇక్కడి నుంచి తీసేయడానికి కొంచెం హెల్ప్ చేస్తారా అని అడగగానే అతను కూడా సరే అని వస్తాడు. కానీ దగ్గరకు వచ్చి ఆ ముసలాయన్ని టచ్ చేయగానే బాలుకి అసలు విషయం అర్థమవుతుంది. బాడీ మొత్తం చల్లగా ఉంటుంది. అమ్మో, ఇతను చనిపోయాడు, అసలు ఇతను ఎవరు, ఇక్కడేం చేస్తున్నాడు అని కంగారుగా అడుగుతాడు. దానికి వాసంతి, నాకు తెలీదు, నన్ను కలవడానికి వచ్చాడు అంతే అని చెప్తుంది. ఈ సమాధానం బాలుకి చాలా వింతగా అనిపిస్తుంది. ఏంటిది, ఎవరో తెలియని వ్యక్తి నిన్ను కలవడానికి ఎందుకు వస్తాడు అని తనలో తానే ఆలోచిస్తాడు. ఓహో, ఇదంతా నాటకంలో భాగం అనుకుంటూ అందుకే నన్ను కూడా ఒక క్యారెక్టర్ని చేస్తున్నాడని ఫిక్స్ అయిపోతాడు. అందుకే సైలెంట్గా వెళ్ళి మళ్ళీ ఆడియన్స్లో తన సీట్లో కూర్చుంటాడు. వాసంతి నవ్వుతూ మళ్ళీ అతను పిలుస్తుంది. కానీ బాలు ఈసారి చాలా సీరియస్గా, ఏంటమ్మా ఇది, నేను భార్య బిడ్డలతో ప్రశాంతంగా నాటకం చూడడానికి వచ్చాను, నన్ను వదిలేయండి, మీ నాటకంలోకి వేరే ఎవరినైనా తీసుకోండి ప్లీజ్ అని చెప్పేస్తాడు. ఇంతలో మిగతా జనం కూడా నాటకం మొదలు పెట్టండి అని గట్టిగా అరవడం స్టార్ట్ చేస్తాడు. అప్పుడు వాసంతి, సరే అయితే నా కథతోనే ఈ నాటకాన్ని ప్రారంభిస్తాను, నా జీవితం గురించి చెప్తాను వినండి అంటుంది. కానీ అంతలోనే బాలు మళ్ళీ స్టేజ్ పైకి వస్తాడు. ఈసారి ఆ చనిపోయిన వ్యక్తి ముఖాన్ని చాలా జాగ్రత్తగా చూస్తూ, ఒక్క నిమిషం, ఇతను మన జడ్జి గారు కదా అంటాడు. ఆ మాటతో అక్కడున్న సీన్ ఒక్కసారిగా మారిపోతుంది. బాలు కంగారుగా, ఇప్పుడు నిన్ను పోలీస్ ఆర్మీ కూడా వదలరు అని వాసంతిని భయపెట్టాలని చూస్తాడు. కానీ వాసంతి ముఖంలో ఎలాంటి భయం కనిపించదు. చాలా సింపుల్గా, అతనే నన్ను వెతుక్కుంటే ఇక్కడికి వచ్చాడు, ఇక్కడికి వచ్చి చనిపోతే నేనేం చేయగలను అంటుంది. దానికి బాలు, అదంతా కాదు కానీ అసలు అతను నిన్ను కలవడానికి ఎందుకు వచ్చాడో నువ్వు చెప్పి తీరాలి అని నిలదీస్తాడు. దానికి వాసంతి, అసలు నువ్వే చెప్పు, ఎవరైనా ఒక ప్రాస్టిట్యూట్ దగ్గరికి ఎందుకు వస్తారు అని రివర్స్లో అడుగుతుంది. ఆ మాటకి బాలు, చిచి, నేనెందుకు అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని కోపంగా అంటాడు. అప్పుడు వాసంతి ఒక సెటైర్ వేస్తుంది. సారీ సారీ మర్చిపోయాను, నువ్వేదో పెళ్ళాం పిల్లలతో ఫ్యామిలీ ప్యాక్ లాగా వచ్చావు కదా, ఇలాంటివి ఎందుకు ఒప్పుకుంటావులే, సరే ఒకసారి నా కథ విను, ఆ తర్వాత నీ ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అంటుంది. ఆ తర్వాత వాసంతి మైక్ అందుకుని తన కథ చెప్పడం మొదలు పెడుతుంది. నా చిన్నప్పుడు మా ఇల్లు కూడా ఇలాంటి ఒక బీచ్ పక్కనే ఉండేది అంటూ వాసంతి తన గతాన్ని తన మాటల్లోనే చెప్తుంది. సీన్ కట్ చేస్తే వాసంతి చిన్నప్పటి రోజులు. వాళ్ళమ్మ ఆమెని ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు లేదా బయట నుంచి ఇంట్లోకి గెంటేసి తాళం వేసేది. ఎందుకంటే ఆమె తల్లి ఒక ప్రాస్టిట్యూట్.
తన దగ్గరికి చాలామంది మగవాళ్ళు వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఇంట్లోకి వస్తే వాసంతి బయట ఉండేది. వాళ్ళు బయట ఉంటే వాసంతిని గదిలో వేసి లాక్ చేసేది. రెండు సందర్భాల్లోనూ పాపం వాసంతి అమ్మ డోర్ తీయి, అమ్మ డోర్ తీయి అని ఏడుస్తూ తలుపులు బాదుతూనే ఉండేది. కానీ ఆ తలుపు చాలా సేపటి తర్వాత తెరుచుకునేది. ఇలాగే వాసంతి బాల్యం మొత్తం గడిచిపోతుంది. ఆమెకి కొంచెం తెలివి వచ్చిన తర్వాత వాళ్ళమ్మ, నువ్వు ఇక్కడ ఉంటే నా కస్టమర్ల కన్ను నీ మీద పడుతుంది, నీకు ఏదైనా అన్యాయం జరగచ్చు, అందుకే సిటీలో ఉన్న మన బంధువుల ఇంటికి వెళ్ళి చదువుకో అని పంపించేయాలని నిర్ణయించుకుంటుంది. కానీ వాసంతికి తల్లిని విడిచి వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండదు. తల్లి బలవంతం చేసేసరికి కోపంతో వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. కానీ అమ్మతో ఒక మాట కూడా మాట్లాడకుండా కోపంగా వెళ్ళి బస్సులో కూర్చుంటుంది. బస్సు కదిలిన తర్వాత ఆపుకోలేని దుఃఖంతో ఏడవడం మొదలు పెడుతుంది. అది చూసి రమణ్ అనే ఒక మధ్య వయస్కుడు ఆమె దగ్గరకు వస్తాడు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఎక్కడికి వెళ్ళాలి అని చాలా ప్రశ్నలు అడుగుతాడు. కానీ వాసంతి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పదు. అప్పుడు రమణ్ తన గురించి చెప్పడం మొదలు పెడతాడు. నాకు పక్క ఊర్లోనే ఇల్లు పొలం ఉన్నాయి. నా భార్య బ్రతుకున్నప్పుడు అంతా తానే చూసుకునేది. తను పోయిన తర్వాత ఒంటరినైపోయానని బాధగా చెప్తాడు. తర్వాత రమణ్ మాటలు విన్న తర్వాత వాసంతి మనసు మార్చుకుంటుంది. బంధువుల ఇంటికి వెళ్ళడం కంటే ఇతనితో ఉండడమే నయం అనిపిస్తుంది. రమణ్ తన స్టాప్ దిగగానే తను కూడా దిగిపోయి అతనితోనే ఉంటానని చెప్తుంది. అందుకు రమణ్ కూడా ఒప్పుకుంటాడు. పాపం వాసంతి అతని కూతురు వయసులో ఉంటుంది. అతను కూడా పిల్లలు లేరు, భార్య కూడా చనిపోయింది. ఇంట్లో సాయం చేసే వాళ్ళు ఉంటే మంచిదే కదా అనుకుంటాడు. తర్వాత వాసంతి రమణ్ ఇంటికి వెళ్ళి చూస్తే అదొక చిన్న ఇల్లు. పడుకోవడానికి ఒకే ఒక మంచం ఉంటుంది. దాని మీద రమణ్ పడుకుంటాడు. వాసంతికి ఒక చాపిస్తాడు. దాన్నే నేల మీద వేసుకుని తను పడుకుంటుంది. తర్వాత అర్ధరాత్రి ఉన్నట్లుండి రమణ్ ఆమెని నిద్రలేపుతాడు. ఆమె పడుకున్న చోట పైకప్పు నుంచి వాన చుక్కలు కారుతూ ఉంటాయి. అతను అక్కడ ఒక బకెట్ పెట్టి ఇక్కడ నువ్వు పడుకోలేవులే అంటాడు. సో వాసంతి ఆ వాన ఆగేదాకా రాత్రంతా కూర్చొనే నిద్రపోతుంది. తర్వాత మరుసటి రోజు నుంచి రమణ్ కోసం వంట చేయడం, ఇంట్లో పనులు చేయడం మొదలు పెడుతుంది. ఇలా కొన్ని రోజులు గడిచిపోతాయి. తర్వాత ఒకరోజు ఊర్లో ఉండే చందు అనే ఒక కుర్రాడు ఎప్పుడు తన డొక్కు బైక్ మీద తిరుగుతూ వాసంతిని సైట్ కొట్టడం మొదలు పెడతాడు. తర్వాత ఒకరోజు రమణ్ పొలానికి వెళ్ళినప్పుడు వాసంతి ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. పనంతా అయిపోయిన తర్వాత బావి దగ్గర నీళ్లు తోడుకుని బట్టలతోనే స్నానం చేస్తూ ఉంటుంది. ఒంటికి అంటుకుపోయిన తడి బట్టలతో ఉన్న ఆమెను ఆ చందుగాడు సైగలు చేస్తూ చూస్తూ ఉంటాడు. వాసంతి అది గమనించి వెంటనే ఇంట్లోకి పారిపోతుంది. అదే సమయానికి రమణ్ కూడా పొలం నుంచి తిరిగి వస్తాడు. రమణ్ చూడగానే చందు వెంటనే అక్కడి నుంచి పారిపోతాడు. కానీ అక్కడ ఏం జరిగిందో రమణ్ అర్థం చేసుకుంటాడు. అందుకే వాసంతితో, నువ్వు ఇలా ఇంట్లో ఒంటరిగా ఉండడం మంచిది కాదు, రేపటి నుంచి నాతో పాటు పొలానికి రా, అక్కడ నాకు కూడా కొంచెం సాయంగా ఉంటావు అంటాడు. తర్వాత సీన్ కట్ చేస్తే కథ మళ్ళీ ప్రెజెంట్లోకి వస్తుంది. వాసంతికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అప్పుడు బాలు ఎవరు చేశారు అని అడుగుతాడు. దానికి ఆ ముసలి జడ్జి గారి భార్యే కారు పంపిస్తుందంట, నా భర్త శవాన్ని ఇంటికి పంపించేయి అని చెప్తుంది. నలుగురికి తెలిస్తే పరువు పోతుందని ఆవిడ బాధ.
ఒక ప్రాస్టిట్యూట్ ఇంట్లో జడ్జి గారు చనిపోయారని తెలిస్తే పరువు గంగలో కలిసిపోతుంది కదా అని చెప్తుంది. అది విన్న బాలు, భలే ప్లాన్, ఇలా అయితే నువ్వు కూడా పోలీస్ కేసులోంచి ఈజీగా బయటపడతావు, మంచిదేలే, సరే నీ కథ చెప్పు, ఆ తర్వాత ఏమైంది, చందుతో ఎప్పుడైనా మాట్లాడావా అని అడుగుతాడు. దానికి వాసంతి, మాట్లాడాను, సరిగ్గా సంవత్సరం తర్వాత మాట్లాడాను. ఆ ఏడాది మొత్తం వాడు నన్ను ఆకలిగా చూస్తూనే గడిపాడు. అయినా ఆ ముసలి రమణ్ కూడా తక్కువేం కాదు. మొదట్లో కూతురులాగా చూసుకున్నాడు. కానీ ఆ తర్వాత చనిపోయిన తన పెళ్ళాం స్థానంలో నన్ను ఊహించుకోవడం మొదలుపెట్టాడు. ముసలోడైన వాడి ఒంట్లో బలం తగ్గలేదు. మెల్లిగా నా మీద చేయి వేసుకోవడం మొదలుపెట్టాడు. నన్ను చాలా చిత్రహింసలు కూడా పెట్టాడు. కొన్నిసార్లు తిండి కూడా పెట్టకుండా ఇంటి బయట పడుకోమనేవాడు. ఎందుకంటే వెళ్ళడానికి నాకు వేరే చోటు లేదని వాడికి బాగా తెలుసు అని చెప్తుంది. తర్వాత వాసంతి ఈ విషయాలన్నీ తాగుతూ చెప్తుంటే బాలు కూడా ఆమెతో జాయిన్ అయిపోయి తాగడం మొదలు పెడతాడు. కథ కంటిన్యూ చేయమని అడుగుతాడు. తర్వాత వాసంతి కంటిన్యూ చేస్తుంది. ఒకరోజు చందు ధైర్యం చేసి మా ఇంటికి వచ్చేవాడు. అప్పుడు రమణ్ ఇంట్లో లేడు. సీన్ కట్ చేస్తే చందు వాసంతితో, నాతో వచ్చే వాసంతి, నిన్ను చాలా సంతోషంగా చూసుకుంటాను. ఆ రమణ్ గురించి అసలు పట్టించుకోవద్దు. నువ్వే ఊర్లో వాళ్ళని అడిగితే వాడి గురించి చెప్తారు. తన భార్యని వాడే చంపేశాడని అందరూ అనుకుంటున్నారు అంటాడు. ఇంతలోనే రమణ్ అక్కడికి వస్తాడు. అతను చూసి చందు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుంచి జారుకుంటాడు. ఆ తర్వాత రమణ్కి వాసంతి మీద కోపం కట్టలు తెంచుకుంటుంది. ఆమెను చితకబాది, నువ్వు నా కంట్రోల్లోనే ఉండాలి, నీకు నచ్చినట్లు చేయడానికి వీల్లేదు అని అరుస్తాడు. కొట్టిన తర్వాత అతను తాగడానికి వెళ్ళిపోతాడు. తర్వాత రాత్రి ఇంటికి వచ్చి కొద్దిగా అన్నం తిని వాసంతితో బలవంతం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఈసారి వాసంతి వాడిని ఎదుర్కొంటుంది. అలా గొడవ పడి అలసిపోయి రమణ్ నిద్రపోయిన తర్వాత వాసంతి అతని కాళ్ళు చేతులు కట్టేస్తుంది. తన బట్టలను ఒక బ్యాగులో సర్దుకుని చందుతో కలిసి పారిపోతుంది. చందు ఆమెని తన డొక్కు బైక్లో కూర్చోబెట్టుకుని సిటీకి తీసుకెళ్తాడు. దారిలో ఒక చిన్న హోటల్ దగ్గర ఆపి ఆమెకి భోజనం పెట్టేస్తాడు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత వాడి బైక్ ఆగిపోతుంది. సో ఇక్కడ నుంచి వాళ్ళు ప్రయాణం నడకతోనే మొదలవుతుంది. తర్వాత బైక్ని నెట్టుకుంటూ చందు వాసంతితో, ఇంకా ఎంత దూరం లేదులే, తొందరగా వెళ్ళిపోదాం. సరే గానీ నీ మనసులో ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా? నేనేం చేస్తాను, ఎక్కడ ఉంటాను అని ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. దానికి వాసంతి, అసలు నా గురించి నీకేం తెలుసు అని అడుగుతుంది. అప్పుడు చందు, నీ పేరు వాసంతి, నువ్వంటే నాకు ఇష్టం అంటాడు. అప్పుడు వాసంతి, నాకు కూడా నీ పేరు చందు అని, నువ్వు మంచివాడు అని తెలుసు, నాకు అది చాలు అని చెప్తుంది. ఆ తర్వాత చందు వాసంతిని సిటీలోని ఒక మురికివాడలో ఉన్న తన ఇంటికి తీసుకెళ్తాడు. అక్కడ వాళ్ళ అమ్మ కూడా ఉంటుంది. ఆమె వాసంతిని తేరిపార చూస్తూ ఉంటే చందు, ఈమె వాసంతి, ఇవాళ నుంచి నాతోనే ఉంటుంది అని చెప్తాడు. దాంతో వాళ్ళమ్మ నోరు మెదపదు. తర్వాత ఆ రోజు రాత్రి చందు ఒక బంగారు చైన్ని వాసంతి మెడలో వేస్తూ, ఇది నీకోసమే దాచిపెట్టాను చూడు, ఈ రూమ్లో ఉన్న పెయింటింగ్స్ అన్నీ నేనే వేశాను అని చూపిస్తాడు. నిజానికి ఆ పెయింటింగ్స్ చాలా బాగుంటాయి. తర్వాత మరుసటి రోజు ఉదయం చందు బ్రష్ చేసుకోవడానికి బయటకు వెళ్ళినప్పుడు చుట్టుపక్కల ఆడవాళ్ళంతా వాసంతి గదిలోకి దూసుకొచ్చి, చందు నిన్ను బలవంతంగా తెచ్చాడా, లేక నువ్వే ఇష్టపడి వచ్చావా, ఇంటికి వెళ్ళిపోతావా, లేక వాడిని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉంటావా, చెప్పు తల్లి అని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తారు.
అదే సమయంలో చందు బెస్ట్ ఫ్రెండ్ సుక్కు వాసంతిని చూసి చందు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, అరే అమ్మాయి భలే అందంగా ఉందిరా, మంచిదాన్ని పట్టుకొచ్చావంటాడు. అదంతా వదిలే, ముందు నా బైక్ పాడైపోయింది, ఒక మెకానిక్ని పిలు, ఈరోజు కొన్ని సామాన్లు కూడా డెలివరీ చేయాలి అని చెప్తాడు. తర్వాత చందు సుక్కు బయటకు వెళ్ళగానే చందు వాళ్ళమ్మ వాసంతిని వంట చేయడానికి కూర్చోబెట్టి తను బట్టలు కుట్టే మిషన్ దగ్గర కూర్చుంటుంది. సో అక్కడ మొదలవుతుంది తన పురాణం. ఏం చేసి వాడితో వచ్చేసావమ్మా, వాడు ఎలాంటి వాడో నీకు తెలుసా? వాడు ఒక పెద్ద దొంగ, రాత్రంతా దొంగతనాలు చేస్తాడు. ఇవాళ కాకపోయినా రేపైనా వాడి అసలు రంగు బయటపడుతుంది. నా మాట విను, మీ ఇంటికి తిరిగి వెళ్ళిపో, కావాలంటే నేను నిన్ను దిగబెడతాను అంటుంది. కానీ వాసంతి ఆ మాటలు పట్టించుకోదు. తను చందుతోనే ఉండాలని నిర్ణయించుకుంటుంది. తర్వాత రాత్రి చందు సుకుతో కలిసి వాసంతి వండిన భోజనాన్ని కడుపు నిండా తింటారు. వాసంతి చందు కలిసి టీవీ చూస్తూ ఉంటే సుకు మాత్రం వాసంతిని చూస్తూ కళ్ళు తిప్పుకోలేకపోతాడు. తర్వాత భోజనమైన తర్వాత చందు వాసంతిని పడుకోమని చెప్తాడు. ఎందుకంటే అతను దొంగతనానికి వెళ్ళాలి కదా. కానీ వాసంతి కూడా తనతో పాటే వస్తానని పట్టుబడుతుంది. అప్పుడు చందు వద్దు వద్దు, నువ్వు ఇంట్లో పనులు చూసుకో, మాతో ఎక్కడికి వస్తావు అని తిడతాడు. అయినా కూడా వాసంతి వినదు. కానీ చివరికి బైక్ పైన ముగ్గురు వెళ్తారు. ముందు చందు, మధ్యలో వాసంతి, వెనకాల సుక్కు కూర్చొని బయలుదేరతారు. వెనకాల కూర్చున్న సుక్కు మాత్రం ఫుల్లుగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వాసంతి జుట్టు వాసన చూడడం, నడుము పట్టుకోవడం లాంటి నీచమైన పనులు చేస్తూ ఉంటాడు. ఆ నీచమైన పనులను వాసంతి కూడా గమనిస్తుంది. కానీ అతను కావాలని చేస్తున్నాడా లేక పొరపాటున చేయి తగులుతుందా అని ఆమెకు అర్థం కాదు. అందుకే ఏమీ అనలేక సైలెంట్గా ఉండిపోతుంది. తర్వాత వాళ్ళు వెళ్లాల్సిన చోటుకి చేరుకున్న తర్వాత చందు, మీరిద్దరూ బైక్ దగ్గరే ఉండండి, నేను వస్తాను అని చెప్పి ముందుకు వెళ్ళిపోతాడు. అక్కడ రోడ్డు పక్కన ఆపి ఉన్న కొన్ని కార్లలో ఒక దాన్ని లాకు పగలగొట్టి లోపల ఉన్న కొన్ని పార్ట్స్ దొంగతనం చేస్తాడు. ఇంతలో ఇక్కడ సుకు వాసంతిని తన వైపు తిప్పుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. చందు నాకంటే హ్యాండ్సమ్గా ఉండొచ్చు, కానీ వాడికంటే నేనే ఎక్కువ నమ్మకస్తుని. వాడికి నీకంటే ముందు కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండేది. వాడికి ఏదైనా వస్తువు నచ్చితే పాత దాన్ని పక్కన పడేస్తాడు. కానీ నేను మాత్రం పాత వస్తువునైనా సరే జాగ్రత్తగా దాచుకుంటానని లైన్ వేస్తూ ఉంటాడు. ఇంతలోనే కార్ సెక్యూరిటీ అలారం మోగడం మొదలవుతుంది. ఇంటి వాళ్ళు అరుస్తూ బయటకు పరిగెడతారు. సుకు బైక్ స్టార్ట్ చేద్దామని చూస్తే అది మళ్ళీ మొరాయిస్తుంది. దాంతో అతను వాసంతితో పాటు పారిపోదామని సైగ చేస్తాడు. కానీ చివరికి వాళ్ళు దొరికిపోతారు. పోలీసులు వచ్చి ముగ్గురిని పట్టుకుంటారు. చందు దొంగతనం చేస్తూ రెడీ హ్యాండెడ్గా దొరకడంతో పోలీసులు అతన్ని చితకబాదుతారు. వాసంతిని సుకుని అడుగుతారు, మీరిద్దరూ ఇంత రాత్రి పూట అక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతారు. దానికి సుకు, మేము భార్యాభర్తలం సార్, సినిమా చూసి ఇంటికి వస్తుంటే మా బైక్ ఆగిపోయింది, అంతేగాని మేము దొంగలం కాదు అని ఒక అబద్ధం చెప్పేస్తాడు. తర్వాత సీన్ కట్ చేస్తే మళ్ళీ ప్రెజెంట్లోకి వస్తుంది. ఒక అంబులెన్స్ వచ్చి జడ్జి గారి బాడీని తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు వాసంతి బాలుతో, ఇక నువ్వు వెళ్ళొచ్చు, నాకు నిద్ర వస్తుంది అంటుంది. కానీ బాలు వెళ్ళడానికి ఒప్పుకోడు. లేదు లేదు, నేను పూర్తిగా కథ వినాలి అని పట్టుబడతాడు. సరే అయితే ఒక పని చేయి, నువ్వు మీ ఆవిడ్ని పిల్లల్ని ఇంట్లో దిగబెట్టరా, అంతలోపు నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను, ఆ తర్వాత మిగతా కథ చెప్తాను అంటుంది. దానికి బాలు కూడా ఒప్పుకుంటాడు.
తర్వాత వాసంతి కాసేపు నిద్రపోయాక కళ్ళు తెరిచి చూస్తే తన ముందు ఒక ఆయన కూర్చొని ఉంటాడు. ఎవరు మీరు అని అడిగితే, నేను బాలు మామగారిని, నేను కూడా మీ కథ వింటూనే ఉన్నాను. నా కూతురు అచ్చం వాళ్ళ అమ్మ లాంటిదే, బాలు నీ పట్ల ఇంట్లోకి రానివ్వదు, కాబట్టి నువ్వు నీ కథ చెప్పు అంటాడు. సో వాసంతి చెప్పడం మొదలు పెడుతుంది. ఆ రోజు రాత్రి నాకు ఒకటి అర్థమైంది, చందుని గుడ్డిగా నమ్మకూడదు అని. పైగా వాళ్ళ అమ్మ కూడా వాడి గురించి ఒక్క మంచి మాట కూడా చెప్పలేదు, ఎప్పుడు వాడి తప్పులే చెప్పింది. కానీ సుకు మాత్రం నాకు మంచి జీతం ఇస్తానని మాట ఇచ్చాడు. తర్వాత కట్ చేస్తే ఒకరోజు వాసంతి పరిగెత్తుకుంటూ సుకు రూమ్కి వస్తుంది. మార్కెట్లో మీ ఫ్రెండ్ నన్ను చూశాడు అని కంగారుగా చెప్తుంది. అది వినగానే సుకు భయంతో చచ్చిపోతాడు. వాడి ఇక్కడికి వచ్చి వాడి అమ్మాయిని నేను దాచిపెట్టానని తెలిస్తే నన్ను చంపేస్తాడు అనుకుంటాడు. అనుకున్నట్లుగానే చందు అక్కడికి వచ్చేస్తాడు. పెద్ద గొడవ చేస్తాడు. వాసంతి అతనికి సర్ది చెప్తుంది. చందు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, కానీ నిన్ను నమ్మలేను కదా అని అంటుంది. దానికి చందు, ఇప్పటి నుంచి మీ ఇద్దరు మొహాలు కూడా నేను చూడాలనుకోవట్లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని గట్టిగా అరిచి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ రాత్రి వాసంతి సుకుకి నచ్చ చెప్తుంది. ఈ దొంగతనాలు వదిలేసి ఏదైనా కష్టపడి పనిచేసి ఉద్యోగం చూసుకో, కొంచెం డబ్బు కూడబెట్టు, ఒక చిన్న ఇల్లు కట్టుకుని బ్రతుకుదామంటుంది. మొదట సుకు ఒప్పుకోకపోయినా కూడా వాసంతి పదే పదే చెప్పేసరికి సరే అని అంటాడు. సరే నేను దొంగ సామాన్లు అమ్మే వ్యక్తి దగ్గర ఏదైనా పని అడుగుతానులే అంటాడు. అప్పుడు వాసంతి, అప్పటిదాకా ఖర్చుల కోసం నా దగ్గర ఉన్న ఈ బంగారు చైన్ని అమ్మి బ్రతుకుదాం అంటుంది. అది చూసి సుకు గట్టిగా నవ్వుతాడు. దీన్ని నేను చందు కలిసి దొంగతనం చేశాం, అది వాడు నీకు ఇచ్చాడా, సర్లే దీంతో కొన్ని రోజుల వరకు ఖర్చులు గడిచిపోతాయి అంటాడు. తర్వాత మరుసటి రోజు ఇద్దరు కలిసి ఆ చైన్ని అమ్మేస్తారు. వచ్చిన డబ్బుతో హాయిగా తింటూ తాగుతూ ఎంజాయ్ చేస్తారు. కొన్ని రోజుల పాటు బాగానే గడిచిపోతాయి. కానీ ఆ తర్వాత వాళ్ళ జేబులు ఖాళీ అయిపోతాయి. సుకు ఇంకా ఏ పని వెతుక్కోలేదు. కానీ కడుపు ఆకలి ఆగదు కదా. వాసంతి చాలా రోజుల పాటు మంచినీళ్లు తాగి గడుపుతుంది. ఆకలి భరించలేక ఒకరోజు సుక్కుతో గొడవ పడుతుంది. ఏదైనా పని చూసుకో అని గట్టిగా తిడుతుంది. దాంతో అతను బయటకు వెళ్ళిపోయి జేమ్స్ అనే వ్యక్తిని తన రూమ్కి తీసుకొస్తాడు. వాసంతితో, ఇతను నా ఫ్రెండు, మంచినీళ్ళు ఇవ్వు, నేను బయటికి వెళ్ళి తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ అతను వెళ్ళింది ఫుడ్. ఒక హోటల్కి వెళ్ళి కడుపు నిండా చికెన్ రైస్ తింటాడు. ఆ తర్వాత అదే ఫుడ్ పార్సల్ చేయించుకుని రూమ్కి తిరిగి వస్తాడు. వెళ్ళేటప్పుడు బయట నుంచి గడియ పెట్టి వెళ్తాడు. ఇప్పుడు అతను తలుపు తీయగానే లోపల నుంచి వాసంతి మాటలు వినిపిస్తాయి. నా శరీరాన్ని అమ్ముకుని డబ్బు సంపాదించాలనుకుంటే మధ్యలో నీతో పనేంటి, ఆ పని నేనే చేసుకోగలను కదా అని జేమ్స్తో అంటుంది. ఆ తర్వాత ఆమె జేమ్స్తో కలిసి వెళ్ళిపోతుంది. సుకు ఆమెను ఆపడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి, నువ్వు ఇలా సంపాదిస్తే ఇద్దరం కలిసి బ్రతకాలనుకున్నాను అని అంటాడు. నిజానికి ఇక్కడ వాసంతిని వ్యభిచారంలోకి దింపాలన్నది సుక్కు ప్లాను, కానీ ఆమె ఒప్పుకోలేదు. తర్వాత సీన్ కట్ చేస్తే వాసంతి మళ్ళీ తన ఓపెన్ స్టేజ్ పైకి వస్తుంది. అక్కడ బాలు మామగారు ఇంకా కూర్చునే ఉంటారు. వాసంతి అందరి ముందు చెప్తుంది, ఆ తర్వాత నేను నా బాస్ జేమ్స్ని కలిశాను. అప్పటి నుంచి నా జీవితమే మారిపోయింది. నా లైఫ్లో నేను చూడని సుఖాలన్నీ ఆయన వల్లే చూశాను అని చెప్పి తన బాస్ కార్లో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్టోరీలో గతాన్ని చూస్తాం.
జేమ్స్ వాసంతిని ఒక పెద్ద భవంతికి తీసుకెళ్తాడు. ఆమె చేతిలో కట్టల కొద్దీ డబ్బులు పెట్టి, నేను పని మీద బయటికి వెళ్తున్నాను, నీకు ఏ అవసరం వచ్చినా సరే ఇక్కడ పనిచేసే శంకర్ని అడుగు, ఇది నీ సొంత ఇల్లు అనుకో, నీకు నచ్చినంత కాలం ఇక్కడే ఉండొచ్చు, వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, కానీ నేను ఒక ట్రేడర్ని, నువ్వు ఇక్కడ ఉన్నంతకాలం నీకు మంచి ధర ఇప్పించగలను అని చెప్తాడు. ఆ తర్వాత వాసంతి స్నానం చేసి కొత్త చీర నగలు వేసుకుంటుంది. శంకర్ ఆమె దగ్గరికి ఒక వ్యక్తిని తీసుకొస్తాడు. ఇతనే వాసంతి మొదటి కస్టమర్. వృత్తిరీత్యా ఒక డాక్టర్. వాసంతికి చాలా భయంగా ఉంటుంది. అందుకే రెండు పెగ్గులు తాగి ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఒకటైపోతారు. తర్వాత ఉదయం వాసంతి నిద్రలేచేసరికి ఆ డాక్టర్ వెళ్ళిపోయి ఉంటాడు. అతను యంగుగా ఉండడంతో వాసంతికి పెద్దగా ఇబ్బంది అనిపించదు. కానీ మధ్యాహ్నం ఒక ముసలి జడ్జి వస్తాడు. కానీ ఇప్పుడు ఇది వాసంతి పని కాబట్టి ఆమె నవ్వుతూ తన కస్టమర్లందరినీ ప్రేమగా యాక్సెప్ట్ చేస్తుంది. ఆమె నిద్ర లేచి చూసేసరికి ఆ జడ్జి ఆమె కాళ్ళ దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటాడు. ఆమె లేవడం చూసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాసంతి స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు తన శరీరంపై ఎర్రటి గాయాలు చూసుకుంటుంది. ఆ ముసలోడు ఆమెని చాలా హింసించాడని అర్థమైపోతుంది. ఆ తర్వాత ఇద్దరు మ్యూజిషియన్స్ వస్తారు. ఇలా వాసంతి దగ్గరికి రకరకాలుగా మగాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళందరివి వేర్వేరు కథలు, వేర్వేరు పద్ధతులు. వాసంతి వాళ్ళపై కోపం పెంచుకోకుండా వాళ్ళతో సమయం గడపడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. వాళ్ళ వృత్తుల గురించి కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ ఉంటుంది. తనకు చిన్నప్పటి నుంచి ఉన్న పెయింటింగ్స్ హాబీను మళ్ళీ మొదలు పెడుతుంది. ఖాళీ సమయంలో మ్యూజిక్ వింటుంది, డాన్స్ నేర్చుకుంటుంది, చట్టాల గురించి తెలుసుకుంటుంది. ఆ రోజు నుంచి వాసంతికి తిండికి లోటు అనేది ఉండదు. తర్వాత సీన్ కట్ చేస్తే ప్రెజెంట్కి వస్తుంది. బాలు తిరిగి వచ్చి తన మామగారితో గొడవ పడతాడు. నేను లేనప్పుడు కథ ఎందుకు చెప్పమన్నావు, నేను కూడా వినాలి కదా అని అంటాడు. ఇద్దరు ఒకరినొకరు తిట్టుకోవడం మొదలు పెడతారు. అమ్మాయి కనపడితే చాలు చొంగగార్చుకుంటూ ఉంటారు అని ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ ఉంటారు. నాకు కథ మళ్ళీ మొదటి నుంచి చెప్పు అని బాలు పట్టుబడతాడు. కానీ వాసంతి ఒప్పుకోదు. నాకు వెళ్ళే టైం అయిపోయింది అంటుంది. దాంతో బాలుకి పిచ్చెక్కిపోతుంది. నువ్వు ఇలా వెళ్ళడానికి వీల్లేదు, మా ఆవిడ నన్ను రావద్దంది, పడుకోమంది, నేను వస్తానంటే అడ్డుపడింది, అందుకే దాని తల గోడకేసి కొట్టాను, సైలెంట్ అయిపోయింది, ఆ తర్వాతే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు. అది విని బాలు మామగారు షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావురా, నా కూతురుని చంపేశావా అని అరుస్తాడు. దానికి బాలు, మీరేమైనా తక్కువ తిన్నారా, మీరు కూడా మీ భార్యని చంపేశారు కదా అని అంటాడు. ఇలా ఇద్దరు ఒకరికొకరు కొట్టుకోవడం మొదలు పెడతారు. ఫుల్గా తాగి ఉండడంతో బాలు నిలబడలేక కింద పడి చనిపోతాడు. ఆ గొడవలో అతని మామగారు కూడా దెబ్బలు తగిలి అతను కూడా చనిపోతాడు. అప్పుడు వాసంతి, చూడు నేను ఇంకో శవానికి కాపలా కాయలేను, ఈ శవాన్ని తీసుకుని వెళ్ళిపో, ఏం చేసుకుంటావో చేసుకుని నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ సీన్తోనే ఈ కథ ఎండ్ అయిపోతుంది. ఈ సినిమా చాలా విచిత్రంగా ఉంటుంది. వాసంతి తల్లి ఒక ప్రాస్టిట్యూట్. తన కూతురు మంచిగా బ్రతకాలని ఇంటి నుంచి పంపిస్తే దారిలో ఆమెకు తగిలిన మగాళ్ళందరూ కూడా ఆమెను వాడుకుని చివరికి ఆమెను కూడా తన తల్లిలాగే ఒక ప్రాస్టిట్యూట్గా మార్చేశారు. అసలు ఈ సినిమాతో డైరెక్టర్ ఏం చెప్పాలనుకున్నాడో మీరే చెప్పండి, కింద కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.